Hi guys, welcome to Jatayu farms. మీ అందరికీ తెలిసిన విషయమే, మనం మన jatayu farms నుంచి ఒక ఎనిమిది నెలల క్రితం మనం nursery అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ nursery ని మనం ఫిబ్రవరిలో నాకంటూ ఒక మంచి రోజు చూసుకుని స్టార్ట్ చేయడం అయితే జరిగింది. మనం నాటుకోళ్ళ విషయంలో ఎలాగైతే మన ఛానల్ ద్వారా తెలియని వాళ్ళకి మనం తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ అంతా ఎలా షేర్ చేస్తున్నామో, అలాగే ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం nursery గురించి తెలుసుకున్నదంతా కూడా nursery పెట్టాలనుకునే వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పాలని చెప్పి అనుకుంటున్నాం. మనం ఈ nursery పెట్టాలని చెప్పి అనుకున్నప్పుడు సేమ్ మనకు కోళ్ళ విషయంలో ఎలాగైతే మనకేమీ తెలియదు, అలాగే ఈ nursery గురించి కూడా మనకు పెద్దగా ఏం తెలియదు. కానీ నాకున్న ధైర్యం వల్ల మా తాతయ్య, మా శివన్నయ్య శివన్నయ్య తాతయ్య ఇద్దరు కూడా nursery ఫీల్డ్లో ఉండడం వల్ల వాళ్ళకి nursery గురించి చాలా వరకు తెలుసు. ఫిబ్రవరిలో మేము nursery స్టార్ట్ చేయడానికి మేము పెట్టిన పెట్టుబడి వచ్చి అంటే ఇన్వెస్ట్మెంట్ వచ్చి అరవై వేలు అయితే పెట్టడం జరిగింది. ఫస్ట్ అసలు ఏ ప్లాంట్తో స్టార్ట్ చేద్దాం అని చెప్పి మేము ఆలోచించినప్పుడు మేము డిసైడ్ అయింది ఏంటంటే పోస్టల్ ప్లాంట్తో మనం స్టార్ట్ చేద్దాం అని చెప్పి అనుకున్నాం. మేము అనుకున్న విధంగా పోస్టల్ మొక్కల కోసం మేము చాలా nursery లు అయితే తిరగడం జరిగింది. మాకు మొక్కలు నచ్చినా కానీ మేము అనుకున్న ప్రైస్లో దరిదాపుల్లో కూడా మనకి ఎక్కడ కూడా మొక్కలు దొరకడం అయితే జరగలేదు. ఫైనల్గా నెక్స్ట్ రోజు మార్నింగ్ తాతయ్య శివన్నయ్య కలిపి ఇలా పోస్టల్ మొక్కలు పెట్టడం అయితే అవ్వదని చెప్పి అనుకుని అవెన్యూ plants పెట్టాలని చెప్పి డిసైడ్ అయ్యారు. అవెన్యూ plants అంటే రోడ్ సైడ్ వేస్తారు కదా, ఆ బ్యూటిఫికేషన్ కోసం అలాగే షేడ్ కోసం వేసే మొక్కలు అనమాట. సో మనం మైక్రో ప్యాకెట్ అంటే చిన్న మొక్కలు, ఇప్పుడే వచ్చిన మొక్కలు అనమాట. ఒక్కొక్కటి ఫైవ్ రూపీస్ లోపు లేదా ఫైవ్ టు టెన్ రూపీస్ అలా ఉంటుంది. సో ఆ ప్యాకెట్స్ తీసుకుని ఆరు నెలల వరకు అది మనం పెంచి అమ్ముదాం అని చెప్పి డిసైడ్ అవడం అయితే జరిగింది. సో ఈ మైక్రో ప్యాకెట్ అవెన్యూ plants మొత్తం మేము ఐదు రకాలు తీసుకున్నాం. ఒకటి రాగి ఐదు వందలు తీసుకున్నాం. తర్వాత వచ్చి నిద్రగన్నేరు నిద్రగన్నేరు వచ్చి మేము మొత్తం వెయ్యి తీసుకున్నాం. ఆ తర్వాత వచ్చి ఆకాశమల్లి ఆకాశమల్లి వచ్చేసి ఐదు వందలు తీసుకున్నాం. అలాగే సిల్వర్ హుక్ సిల్వర్ హుక్ వచ్చి ఎనిమిది వందలు తీసుకున్నాం. అలాగే నెక్స్ట్ వచ్చేసి చితోడియా చితోడియా మేము ఒక ఐదు వందలు అయితే తీసుకోవడం జరిగింది. ఇలా మొత్తం ఐదు రకాల plants మొత్తం నాలుగు వేల దగ్గరికి తీసుకోవడం జరిగింది. మేము పెట్టిన పెట్టుబడి అరవై వేలలో మేము ఈ మొక్కలు కొనడానికి పెట్టిన పెట్టుబడి వచ్చేసి ఇరవై రెండు వేలు అయితే పెట్టడం జరిగింది. మొక్కల గురించి నాకు పెద్దగా ఏం తెలియదు కాబట్టి నేను అనుకున్నదల్లా మొక్కలు కొనడానికి ఎక్కువ కాస్ట్ అవుతుంది అనుకున్నాను. కానీ నెక్స్ట్ ఉండే ప్రాసెస్ అంతా కూడా నాకు ఫస్ట్లో తెలియలేదు. కానీ శివన్య తాతయ్య వాళ్ళకి ఆ ప్రాసెస్ మీద ఒక ఐడియా ఉండడం వల్ల జస్ట్ ఇరవై వేలు పెట్టే మొక్కలు తీసుకున్నారు. సో నెక్స్ట్ వచ్చే ప్రాసెస్ ఏంటంటే మనం తెచ్చిన చిన్న మైక్రో ప్యాకెట్లో మొక్కని మనం తేగానే ఫోర్టీన్ ఫిఫ్టీన్ ప్యాకెట్లోకి అయితే మార్చుకోవాలి. ఈ ప్యాకెట్స్ కోసం నాకు వచ్చిన ఖర్చు వచ్చి ఇంచుమించు పదిహేను నుంచి పద్దెనిమిది వేల వరకు అయింది ఈ ప్యాకెట్స్ కొనడానికి. మొక్కని ఇందులోకి మార్చాలంటే మనకు మెయిన్గా కావాల్సింది వచ్చి మట్టి. సో ఈ పద్నాలుగు పదిహేను ప్యాకెట్ సైజ్ పెద్దది కాబట్టి మనకు మట్టి కూడా ఎక్కువ పడుతుంది. సో నాకైతే ఈ నాలుగు వేల మొక్కల్ని పద్నాలుగు పదిహేను ప్యాకెట్లోకి మార్చడానికి నాకు రెండు పెద్ద టెన్ టైర్ లారీ బళ్ళు రెండు అయితే పట్టినాయి. సో ఒక్కొక్క లారీకి కాస్ట్ వచ్చేసి పన్నెండు వేల ఎనిమిది వందలు అనమాట. అంటే అప్రాక్సిమేట్గా ఇరవై ఆరు వేలు అయితే నాకు మట్టికి కాస్ట్ అయింది. ఫైనల్గా మొక్కలు మార్చడానికి పనిచేయడానికి వచ్చిన వాళ్ళ జీతం ఖర్చు వచ్చేసి పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేలు. కాకపోతే ఇక్కడ నాకు కలిసి వచ్చిన విషయం ఏంటంటే ఆ మొక్కలు మార్చడానికి వచ్చిన వాళ్ళంతా కూడా నా సొంత వాళ్ళే. అంటే మా బామ్మర్ది, మా శివన్నయ్య, అలాగే మా తాతయ్య వీళ్ళంతా అనమాట. సో కాబట్టి ఆ ఖర్చు అయితే నాకు తగ్గడం జరిగింది. దానివల్ల మనకి మనం పెట్టిన అరవై వేలు కరెక్ట్గా సరిపోవడం అయితే జరిగింది. సో ఆ అరవై వేల ఇన్వెస్ట్మెంట్లో మనం నాలుగు వేల మొక్కల్ని ఇలా అయితే పెట్టడం జరిగింది. ఆల్రెడీ మనకి సెవెన్ మంత్స్ దగ్గరలోనే మనకి మొక్కలు అయితే మన చేతికి వచ్చేయడం జరిగింది. సో మ్యాక్సిమం మొక్కలన్నీ సేల్ అయిపోయినాయి. అలాగే మన దగ్గర ఆల్రెడీ సేల్ అవగా మిగిలినవి కూడా మనకు ఆల్రెడీ ఆర్డర్ రెడీగా ఉంది. ఇటు ఈ వర్షాలన్నీ తగ్గగానే మనం ఆర్డర్ వేయడానికి రెడీగా ఉన్నాం. సో ఇప్పుడు మనం పెట్టిన nursery లో మనం పెట్టిన ఖర్చు అవి ఇవన్నీ పోగా మనకి సో కొంచెం ప్రాఫిట్ అయితే రావడమే జరిగింది. ఇందులో పెద్ద లాస్ అంటే అది ఏం లేదు. సో మేము పెట్టిన ఐదు రకాల్లో నాలుగు రకాలు ఆల్రెడీ సేల్ అయితే అయిపోవడం జరిగింది. ఒక్క రకం వచ్చి సిల్వర్ ఓక్, మేము సిల్వర్ ఓక్ మొక్క పెట్టడం జరిగింది. ఇది యాక్చువల్గా దీని గ్రోతే చాలా స్లోగా ఉంటుంది. మనం మొత్తం ఎనిమిది వందల మొక్కలు సిల్వర్ ఓక్ పెట్టడం జరిగింది. అవి నాకు తెలిసి మ్యాక్సిమం మన చేతికి ఒక మూడు వందల మొక్కలు పోయి ఒక ఐదు వందల మొక్కల వరకు మన చేతికి వచ్చే అవకాశం ఉంది. సో ఇది ఇంకా గ్రో అవుతుంది. ఇది గ్రో అయిన తర్వాత దీనికి కూడా ఆర్డర్లు వస్తాయని ఆశిస్తున్నాం. సో ఇది టోటల్గా మేము పెట్టిన nursery కి వచ్చి మొత్తం డీటెయిల్స్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా nursery పెట్టాలనే ఉద్దేశంలో ఉంటే వాళ్ళకి వీడియో ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఈ nursery గురించి మీరు ఏమనుకుంటున్నారు అనేది ఒక కామెంట్ చేసి చెప్పండి. Thank you.